ఈ రోజు మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన కేంద్ర అగ్రికల్చర్ రీసెర్చ్ మాజీ డైరెక్టర్ కనకట్ల రఘురాం ముదిరాజ్, గాలి రఘురామయ్య నాయుడు, దద్దోలు రమణయ్య గౌడ్, నలుబోలు బలరామయ్య నాయుడు, పాబోలు సత్యం, జీవి కృష్ణయ్య, అరిగెల సాయిరాం, కనకరాజు, షేగు రమేష్, గోపాల్, మాల్యాద్రి, భాగవతుల విజయ్, రాఘవేంద్ర.
ఈరోజు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి 155వ జయంతి. అదేవిధంగా ఈరోజు ఇద్దరు మహానుభావులు జన్మించిన రోజు. ఒకటి గాంధీ మహాత్ముడైతే, మరొకరు వారు మాజీ ప్రధాని స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానిగా జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ముందుకు పోయిన వ్యక్తి. ఈ భారతదేశానికి రైతాంగం ఉండాలా అని ఒక పక్క, ఈ భారతదేశాన్ని కాపాడుకోవాలంటే సైనికులు ఎంతగానో ముఖ్యమనని జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ముందుకు నడిచిన వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. అదేవిధంగా ఈ భారతదేశం బ్రిటిష్ పాలకుల కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు ఈ భారతదేశ ప్రజానీకానికి స్వాతంత్రం తెచ్చిపెట్టాలా, భారతదేశ ప్రజలు బ్రిటిష్ పాలకుల చేతిలో అతలాకుతలం అవుతున్నారనే ఆలోచనతో స్వర్గీయ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు ఒక నినాదంతో అహింస శాంతి మార్గాన్ని ఎన్నుకొని అహింస శాంతి అనే ఆయుధాలతో ముందుకు నడిచిన ఏకైక వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆయన అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఈ భారతదేశ ప్రజలు ఆయన నాయకత్వానికి మద్దతు తెలిపి గాంధీ గారైతేనే ఈ యొక్క బ్రిటిష్ పాలకుల చేతిలో నుంచి మనకు విముక్తి కలుగుతుంది అనే ఆలోచనతో ఆయనతో ప్రయాణం చేసిన వ్యక్తులు భారత ప్రజలు. ఆయన అనేక పోరాటాలు, అటు స్వాతంత్రం కోసం ఉప్పు సత్యాగ్రహాన్ని తీసుకొని పోవడే కాకుండా సత్యాగ్రహ దీక్షలు చేసి ప్రజల్ని చైతన్యవంతులు చేసి మనము బ్రిటిష్ పాలకులు తరిమి కొట్టాలా అనే ఆలోచనతో ముందుకు నడిచిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు.
ఆయన చేసిన పోరాటాల ఫలితంగా భారతదేశ ప్రజలకు విముక్తి కలిగి బ్రిటిష్ పాలకులు తరిమి కొట్టి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భాలు మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఆయన తెచ్చిన స్వాతంత్రం ద్వారా భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలు ఈరోజు స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నారని అంటే ఎంతోమంది మహానుభావుల త్యాగాల ఫలితమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందులో మహాత్మా గాంధీ గారు ఒకరు. ఆయన ఎవరితోనూ తగువులు పెట్టుకోవాలి, ఆయుధాలు చేతికి తీసుకోవాలా, ప్రశాంతమైన వాతావరణంతో ప్రజల మమేకం చేసి ఈ భారతదేశ ప్రజలకు స్వాతంత్రం తెచ్చిపెట్టిన మహోన్నతమైన వ్యక్తి స్వర్గీయ మహాత్మా గాంధీ గారని తెలియజేస్తూ ఆ మహనీయులకి మా మిత్రుల సహకారంతో ఘనంగా దివ్యంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.